నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మంచి శుభవార్త అండి. మంచి 1.6 S version diesel car Verna, ఇది 2016 అమ్మటానికి ఉందండి ఖమ్మంలో సమి కార్ బజార్లో. బండి కూడా 96,000 కిలోమీటర్ బండి రీడింగ్ తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. బండి సూపర్ క్వాలిటీ ఉంది. దీని ధర వచ్చేసి 5,80,000 ఓనర్ చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది, రేట్ మాట్లాడుకోవచ్చు. ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంది మా దగ్గర. కావాలంటే కస్టమర్ దగ్గర డబ్బులు తక్కువ పడి PAN card, Aadhaar card, CIBIL check చేసి ఫైనాన్స్ కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామండి. ఖమ్మంలో సమి కార్ బజార్లో అమ్మటానికి ఉందండి వెర్నా 2DX. రండి సార్ ఒక్కసారి. ఎల్ఐ వీల్స్ టైర్ బటన్ చూడండి, దగ్గర నుంచి రండి. ఈ బటన్ చూడండి, ఈ డిస్క్ చూడండి, ఎల్ఐ వీల్స్. కాకపోతే ఆప్షనల్ కార్ అండి ఇది. కీలో ఉంటే స్టార్ట్ చేస్తారు. డిస్ప్లే ఉంది, రివర్స్ క్యామ్ ఉంది, ఏసీ ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. టైర్లు, ఇది కూడా టైర్ చూడండి సార్ ఒకసారి. దీన్ని అన్లాక్ చేయరా కొద్దిగా. లోపల ఇంటీరియర్ సీట్లు, ఇది టైర్ డిస్కు టైరు చూడండి సార్. ఇదిగోండి సార్ ఒక్కసారి. బండి కూడా చాలా బాగుంది, ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ కార్ అంది, ఎక్కడ టచ్ లేదండి. ఈ వెనక సీట్లు చూసుకుంటే ఒకసారి లైనింగ్ నడుస్తాను. వెనక సీట్లు చూసుకోండి, వెనక నుంచి ముందు చూసుకోండి. ఇదిగోండి మీకు Android system display, reverse gear వేస్తే రివర్స్ క్యామ్ ఉంది. 96,000 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. Diesel car CRDI Verna diesel car అమ్మటానికి ఉంది. చూడండి, ఇది 1.6. ఇదిగోండి వెర్నా, ఇది సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ కారు ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులవుతారు. ఇది కూడా సీల్ టైర్ డిస్క్ దగ్గర నుంచి తీయండి కెమెరామెన్ గారు చూడండి. ఇది కూడా చూడండి, లోపల నుంచి సీట్లు, ఈ డోర్లు చూడండి. ఎక్కడ కూడా పెయింట్ టచ్ కానీ ఏం లేదండి. ఈ ముందు నుంచి కూడా చూడండి సార్ బండి. ఇన్సూరెన్స్ ఒకటే లేదు. 2016 మోడలు, 5,80,000 ఓనర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, బేరం వాడుకోవచ్చు. ఈ టైర్ కూడా చూడండి సార్, సీల్ టైరు, డిస్క్ ఇది చూడండి, బండి మొత్తం చూడండి. ఇది కూడా ఎలై వీల్స్, సీల్ టైర్ అండి. ఎక్కడ కూడా ప్యాచ్లు కానీ టచ్ కానీ ఎక్కడ బండి పెయింటింగ్ అయినట్టు కానీ లేదండి. వెర్నా ఇది 5,80,000 అనగానే 5,80,000 అని కాదు, బార్గెనింగ్ చేసుకోవచ్చు, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. ఇది 2016 మోడల్ డీజిల్ వర్షన్ అండి. ఇది ఓనర్ వచ్చేసి 5,80,000 చెప్తున్నారు, బేరం ఆడుకోవచ్చు, మీకు ఇబ్బందికరంగా లేదు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి సార్. నమస్కారం అండి. ఖమ్మంలో అమ్మటానికి ఈ వెర్నా డీజిల్ కార్ అమ్మటానికి ఉందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్, జై ఖమ్మం. నమస్కారం.